చిలకలూరుపేట సమీపంలో మూడు వందల ఎకరాల్లో టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి చేపట్టిన ప్రజాగళం మహాసభ ఈరోజు జరగబోతోంది. మామూలుగా చంద్రబాబు నాయుడు సభలు, పవన్ కళ్యాణ్ సభలు సహజంగా జరిగేటి. అయితే ప్రధాని మోదీ, చంద్రబాబు నాయుడు ఇలా ఒక సభలో పాల్గొనడం పది సంవత్సరాల తర్వాత ఇదే. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో జనసేన మద్దతు ఇచ్చింది, వారైతే సీట్లు తీసుకోలేదు, సంపూర్ణంగా మద్దతు ఇచ్చారు. అప్పుడు బీజేపీ, టీడీపీ సీట్లు పంచుకొని పోటీ చేశారు. ఇక రెండు వేల పంతొమ్మిదిలో బెడిసికొట్టింది, రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళా ఒకటయ్యారు. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన వైసీపీ అధినేత అధికారంలోకి వచ్చిన ఆరు నెలలకే ఐదు కోట్ల జనాభా ఉంటే ఒకటే రాజధాని ఉండడం ఏంది? అలా దక్షిణాఫ్రికాలో మూడు కోట్లు ఉన్నారు, మూడు రాజధానులు ఉన్నాయి. ఎన్ని ఎక్కువ రాజధానులు ఉంటే అంత ఎక్కువ పరిపాలన వికేంద్రీకరణ జరిగి అభివృద్ధి జరిగి ప్రజలందరికీ రాజధాని అందుబాటులోకి వస్తుంది. ఒకటే రాజధాని ఉంటే ఆ రాజధాని కోసం ఏడా అనంతపురం జిల్లాలో హిందూపురంలో ఉండేవారు రావాలంటే దాదాపు ఎనిమిది వందల కిలోమీటర్లు ప్రయాణం చేయాలి. అదే మూడు రాజధానులు ఉంటే మూడు ప్రాంతాల్లో పెట్టుకుంటే దూరం ప్రయాణం చేసే పని లేదు. ఆల్రెడీ విశాఖపట్నం చాలా పెద్దగా కనపడ కనిపిస్తూ ఉంది విమానంలో చూస్తూ ఉంటే, అది ఒక రాజధాని చేసుకోవచ్చు. అలాగే అమరావతిలో ఎన్ని ఉన్నాయి కాబట్టి వెలగపూడిలో ఆ వెలగపూడి సచివాలయం తాకట్టు పెట్టుకుంటే డబ్బులు వస్తాయి, ప్లస్ దీన్ని కూడా ఒక రాజధానిగా ఉంచుకోవచ్చు. ఆ కర్నూలు నగరంలో ఎప్పుడో రాష్ట్రం తమిళనాడు నుంచి విడిపోయినప్పుడు అక్కడ ఒక హైకోర్టు ఉండేదట అని ఈడు ఆడ చదివాడు, ఆడ ఒక రాజధాని పెట్టాడు. సరే, ఇంక వాడి గోల పక్కన పెడితే ఈరోజు చిలకలూరుపేట సభలో ప్రధానమంత్రి మోదీ కీలక ప్రకటన చేయబోతున్నారు అనే వార్తలు వస్తూ ఉన్నాయి. ఎందుకంటే గడిచిన ఐదు సంవత్సరాలుగా ఈ ఉన్మాది చేస్తున్న పరిపాలనకి బీజేపీ మద్దతు సంపూర్ణంగా లభించింది, అందుకే ఈ పన్నెండు లక్షల కోట్ల అప్పు చేయగలిగాడని ప్రతివాడు చెప్తున్నారు. ఎందుకంటే ఎఫ్ఆర్బిఎం నిబంధనలు దాటి ఒక వంద రూపాయలు కూడా అప్పు ఇవ్వరు. అలాంటిది ఇన్ని కోట్లు పన్నెండు లక్షల కోట్లు అప్పులు తీసుకురాగలిగాడు అంటే కార్పొరేషన్ పేరుతో ఒక రెండు లక్షల కోట్లు అప్పులు తెచ్చాడు. ఒక్కొక్క తలకాయ మీద రాష్ట్ర విభజన జరిగినప్పుడు యాభై వేలు అప్పు ఉంటే ఇప్పుడు ఈరోజు ఐదు లక్షల అప్పు చేశారు. అయితే ప్రజలు వీడు ఎన్ని అప్పులు చేశాడు, ఇన్ని అప్పులు చేశాడు అన్నాడు, వాడికి ఎవడు పడడం లేదు. వీడు ఎన్ని అప్పులన్నా చేసుకొని తాకట్టు పెట్టుకొని భవానీ ఐలాండ్ తాకట్టు పెట్టినా, బరం పార్క్ తాకట్టు పెట్టినా, సచివాలయం వెలగపూడి సచివాలయం తాకట్టు పెట్టినా, విశాఖ కలెక్టరేట్ తాకట్టు పెట్టినా, ఐటీఐ కాలేజీ తాకట్టు ఏమైనా తాకట్టు పెట్టుకో, మా అకౌంట్లో ఏం వేస్తున్నాం అనేది జనం చూసుకుంటున్నారు. అందువల్ల ఆ అకౌంట్లో వేస్తారు వేస్తారు ఒకరోజు రాష్ట్రం మొత్తాన్ని తాకట్టు పెట్టి ఒకేసారి ఏలం వేస్తారు. ఇక నెక్స్ట్ ఇంకొకసారి అవకాశం ఇస్తే ప్రజల ఆస్తులు కూడా బ్యాంకులో పెట్టి మేము లోన్ తెచ్చుకుంటాం, తర్వాత మేము విడిపిస్తామని చెబుతారు. మరి దానికి కూడా సిద్ధంగా ఉంటే జనం ఓటు వేయచ్చు. అయితే చిలకలూరుపేట సభలో మోడీ కీలక ప్రకటన చేయబోతున్నారట.
అమరావతి రాజధానిగా బీజేపీ అంగీకరిస్తుంది. మూడు రాజధానులు గ్రీన్ రాజధానులు అడ్డుకుంది మేమే. అమరావతిని రాజధానిగా అభివృద్ధి చేయడానికి కేంద్రం అన్ని విధాలుగా సహకరిస్తుంది. మూడు రాజధానులు దేశానికి లేవు. ఐదు కోట్ల జనాభా ఉన్న ఆంధ్రప్రదేశ్ మూడు రాజధానులు ఎందుకు? నూట నలభై కోట్ల జనాభా ఉన్న దేశానికి ఒకటే రాజధాని ఉంది. ఇరవై కోట్ల జనాభా ఉన్న ఉత్తరప్రదేశ్ కూడా ఒకటే ఉంది. అంతా బటన్ నొక్కుడు పరిపాలన అంతా బటన్ నొక్కుడి మీద ఉన్నప్పుడు ఇన్ని రాజధానులు ఎందుకు? ఇంతమంది వాలంటీర్లు ఎందుకు? ప్రతి ఊరికి మూడు సచివాలయాలు పెట్టి ముప్పై మంది సిబ్బంది ఎందుకు? నొక్కేది బటనే కదా. నేరుగా పోయి అకౌంట్లో పడతా ఉన్నప్పుడు ఇన్ని రాజధానులు, ఇంతమంది వేలాది మందిని, లక్షలాది మందిని మేపడం, ఆ ఖర్చు ఏదో వాలంటీర్లకు ప్రతి సంవత్సరం పెట్టి ఆరు వేల కోట్లు వృద్ధులకు పెన్షన్లుగా ఇస్తే మరో ముప్పై లక్షల మందికి కూడా ఇవ్వచ్చు. ఇక చిలకలూరిపేట సభలో మోదీ విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ చేయకుండా అడ్డుకుంటారా? రైల్వే జోన్ ఎలాగో వచ్చింది, ఆంధ్రప్రదేశ్ వైసీపీ ప్రభుత్వం ఆ సముద్రంలో చూపించారంట యాభై మూడు ఎకరాలు. ఆ సముద్రంలో రైల్వే జోన్ నిర్మించడం సాధ్యం కాదు, ఆ ముంపు ప్రాంతం అని చెప్పేసరికి అది ఆగిపోయినారు. ఇప్పుడు యాభై మూడు ఎకరాలు రైల్వే జోన్కి అయితే ఇవ్వడానికి కుదరలేదు. ఆ రామాయపట్నం అయితే విజయసాయిరెడ్డి బంధువులకి రామాయపట్నం పోర్టు దగ్గర పన్నెండు వేల ఎకరాలు రాసి ఇచ్చేశారు. ఎందుకంటే రైల్వే జోన్కి ఇస్తే రైల్వే శాఖ వీడికి ఏం కమిషన్ ఇవ్వదు. ఇలా గత ఐదు సంవత్సరాలుగా జరిగిన అన్యాయాలన్నింటినీ ప్రధాని నరేంద్ర మోదీ చిలకలూరిపేట సభలో ప్రస్తావించి రాబోయే ఐదు సంవత్సరాల్లో అవన్నీ సరిదిద్దుతాము. ముఖ్యంగా రాజధాని విషయం, ఒకటే రాజధాని, అది అమరావతి రాజధానిని ప్రధాని ప్రకటించే అవకాశం ఉంది, అందులో ఎలాంటి అనుమానం లేదు. అలాంటి స్పష్టత కనుక ఇవ్వకుంటే కూటమి దెబ్బతినే అవకాశాలు కూడా ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.